నమస్తే అండి అందరికీ. నేను మీ Preyasi. ఈ రోజు మనం ఒక చాలా ముఖ్యమైన, మన తెలుగు పెళ్లిళ్లలో అంతర్భాగమైన, అసలు వివాహ బంధానికే ఒక పవిత్రతని, లోతైన అర్థాన్ని ఇచ్చే ఒక గొప్ప ఆచారం గురించి మాట్లాడుకుందాం. అదేనండి కన్యాదానం. కన్యాదానం అనగానే అబ్బో ఎంత పెద్ద కార్యక్రమం, ఎంత భావోద్వేగమైన ఘట్టం కదా. చాలామందికి దీని గురించి తెలిసి ఉండొచ్చు, కానీ దాని వెనుక ఉన్న అసలు అర్థం, దాని ప్రాముఖ్యత, దాని వల్ల కలిగే లాభాలు చాలామందికి పూర్తిగా తెలియకపోవచ్చు. ఒక సింగిల్ అమ్మాయిగా నా పెళ్లి గురించి నేను ఊహించుకునేటప్పుడు కన్యాదానం గురించి నేను తెలుసుకున్న విషయాలు మీ అందరితో పంచుకోవాలనిపించింది. అసలు కన్యాదానం అంటే ఏమిటి? పేరులోనే ఉంది కదండి, కన్య అంటే పెళ్లికాని యువతి, దానం అంటే ఇవ్వడం. అంటే తండ్రి తన కూతురిని వరుడికి దానం ఇవ్వడం. అమ్మో, దానం ఇవ్వడమా, కూతురు వస్తువా అని కొందరికి అనిపించొచ్చు. కాని అసలు అర్థం అది కాదు. ఇది కేవలం ఒక వస్తువుని మరొకరికి ఇచ్చే ప్రక్రియ కాదు. భారతీయ సంస్కృతిలో దానం అనేది ఎంతో పవిత్రమైనది, ఉదాత్తమైనది. దానంలో కెల్లా కన్యాదానం ఎంతో శ్రేష్టమైన దానంగా చెప్పబడింది. అసలు ఈ ఆచారం ఎప్పటి నుండి వస్తుంది? వేదకాలం నుండి వస్తున్న ఒక సంప్రదాయం ఇది. మన పురాణాల్లో, శాస్త్రాల్లో కన్యాదానానికి ఎంతో ప్రాముఖ్యతనిచ్చారు. త్రేతాయుగంలో దశరథ మహారాజు సీతమ్మని రాముడికి కన్యాదానం చేయడం, జనక మహారాజు తన కూతుళ్లను రాముడి సోదరులకు కన్యాదానం చేయడం, ఇలా ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి. కన్యాదానం లేకుండా ఏ వివాహమూ సంపూర్ణం కాదని మన శాస్త్రాలు చెబుతాయి. కన్యాదానం యొక్క ప్రాముఖ్యత, సిగ్నిఫికెన్స్. చూశారా, ఇది ఎంత గొప్ప ఆచారమో. దీని ప్రాముఖ్యత గురించి ఒక్కొక్కటిగా చూద్దాం. తల్లిదండ్రుల ఆశీర్వాదం మరియు అంగీకారం. కన్యాదానం అంటే తల్లిదండ్రులు, ముఖ్యంగా తండ్రి, తన కూతురిని మరొక ఇంటికి, మరొక కుటుంబానికి అప్పగిస్తున్నాను అని బహిరంగంగా ప్రకటించడం. వారి పూర్తి అంగీకారం, ఆశీర్వాదంతోనే ఈ వివాహం జరుగుతుంది అని దీని అర్థం. తమ కన్న కూతురి బాధ్యతను ఇకపై ఆ వరుడు చూసుకుంటాడని నమ్మి అతనికి అప్పగించే ఒక ఘట్టం ఇది. వధువుకు పవిత్రత మరియు గౌరవం. కన్యాదానం ద్వారా వధువుకు అద్భుతమైన గౌరవం లభిస్తుంది. ఆమె కేవలం ఒక స్త్రీ కాదు, దానం చేయదగినంత పవిత్రమైన, ఉన్నతమైన వ్యక్తిగా భావించబడుతుంది. దానం పొందిన వారికి ఎలాగైతే పుణ్యం వస్తుందో, కన్యాదానం ద్వారా వధువుకు కూడా ఆ పుణ్యం, శుభం కలుగుతాయి. వరుడికి బాధ్యతాయుతమైన ప్రవేశం. కన్యాదానంలో కన్యను స్వీకరిస్తున్నాను అని వరుడు ప్రమాణం చేస్తాడు.
అంటే ఇకపై ఆమె బాధ్యత తనదే అని, ఆమెను తన అర్ధాంగిగా, ధర్మపత్నిగా స్వీకరించి జీవితాంతం చూసుకుంటానని, సుఖదుఃఖాల్లో పాలుపంచుకుంటానని ప్రమాణం చేయడం. ఈ ఘట్టం ద్వారా వరుడికి తన భార్య పట్ల ఉన్న బాధ్యతలు, కర్తవ్యాలు గుర్తు చేయబడతాయి. పితృదేవతలకు మోక్షం. ఇది చాలా లోతైన నమ్మకం అండి. కన్యాదానం చేయడం ద్వారా తండ్రికి, అతని 7 తరాల పూర్వీకులకు మోక్షం లభిస్తుందని, స్వర్గప్రాప్తి కలుగుతుందని శాస్త్రాలు చెబుతాయి. అందుకే కన్యాదానాన్ని ఎంతో గొప్ప పుణ్యకార్యంగా భావిస్తారు. కుటుంబాల మధ్య బంధం. కన్యాదానం కేవలం ఇద్దరు వ్యక్తుల కలయిక కాదు, రెండు కుటుంబాల కలయిక. ఈ దానం ద్వారా వధువు కుటుంబం, వరుడి కుటుంబం మధ్య ఒక బలమైన బంధం ఏర్పడుతుంది. సాంస్కృతికంగా, సామాజికంగా ఇది ఒక పెద్ద ఘట్టం. కన్యాదానం అంటే కేవలం ఇవ్వడం పుచ్చుకోవడం కాదు. దీనికి ఆధ్యాత్మికంగా, సామాజికంగా ఎంతో లోతైన అర్థం ఉంది. గృహస్థాశ్రమంలోకి ప్రవేశం. బ్రహ్మచర్యాశ్రమం నుంచి గృహస్థాశ్రమంలోకి ప్రవేశించడానికి కన్యాదానం ఒక ముఖ్యమైన సోపానం. కన్యను దానంగా స్వీకరించిన తర్వాతే వరుడు, వధువు కలిసి గృహస్థ ధర్మాలను ఆచరించడానికి అర్హులవుతారు. ధర్మ, అర్థ, కామ, మోక్ష ప్రాప్తికి తోడ్పాటు. ఈ దానం ద్వారా వధువు వరుడికి ధర్మ, అర్థ, కామాలలో తోడుగా ఉంటుంది, మోక్ష ప్రాప్తికి కూడా సహాయపడుతుంది. ఒకరికొకరు తోడుగా ఉంటూ ధర్మాన్ని ఆచరిస్తూ జీవిత లక్ష్యాలను చేరుకోవడానికి ఈ బంధం పునాది అవుతుంది. మాతృత్వానికి సన్నద్ధం. ఒక స్త్రీ మాతృత్వానికి సిద్ధం కావడానికి, ఒక కుటుంబాన్ని నిర్మించడానికి కన్యాదానం ఒక ప్రారంభం. ఆమె అత్తమామలకు కూతురుగా, భర్తకు భార్యగా, భవిష్యత్తులో పిల్లలకు తల్లిగా తన పాత్రలను పోషించడానికి ఈ ఘట్టం ద్వారా సంసిద్ధురాలవుతుంది. అంతిమ దానం. జీవితంలో ఎన్నో దానాలు చేస్తాం: అన్నదానం, వస్త్రదానం, భూదానం. కానీ కన్యాదానం అన్నిటికంటే శ్రేష్టమైనది. ఎందుకంటే ఒక తండ్రి తన సర్వస్వాన్ని, తన ప్రాణ సమానమైన కూతురిని వేరొకరికి అప్పగించే త్యాగం ఇందులో ఉంటుంది. ఇది అత్యంత ఉన్నతమైన, నిస్వార్థమైన దానం. కన్యాదానం వల్ల కలిగే ప్రయోజనాలు, బెనిఫిట్స్. ఈ పవిత్ర ఆచారం వల్ల వధువు, వరుడు, వారి కుటుంబాలకు ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో చూద్దాం. మానసిక ప్రశాంతత. కన్యాదానం సక్రమంగా, శాస్త్రోక్తంగా జరగడం వల్ల తల్లిదండ్రులకు, ముఖ్యంగా తండ్రికి గొప్ప మానసిక ప్రశాంతత లభిస్తుంది. తమ కర్తవ్యం నెరవేరింది అనే తృప్తి కలుగుతుంది. సామాజిక గుర్తింపు మరియు స్థిరత్వం. కన్యాదానం ద్వారానే వివాహం సామాజికంగా గుర్తింపు పొందుతుంది. ఇది రెండు కుటుంబాల మధ్య ఒక పవిత్రమైన ఒప్పందం. ఇది వధువుకు నూతన కుటుంబంలో ఒక స్థిరమైన స్థానాన్ని కల్పిస్తుంది. ధర్మబద్ధమైన దాంపత్య జీవితం. ఈ ఆచారం ద్వారా ఏర్పడిన వివాహ బంధం ధర్మబద్ధమైనదిగా, పవిత్రమైనదిగా భావించబడుతుంది.
ఇది ఆ దాంపత్య జీవితానికి ఒక పటిష్టమైన పునాదిని వేస్తుంది. కన్యాదానం తర్వాత జరిగే మిగిలిన వివాహ క్రతువుల ద్వారా నూతన దాంపత్య జీవితంలోకి ప్రవేశించి సంతాన ప్రాప్తిని పొంది వంశాభివృద్ధికి కారణమవుతారు. ఇది సమాజంలో తర్వాతి తరాల కొనసాగింపునకు తోడ్పడుతుంది. సాంస్కృతిక వారసత్వం. కన్యాదానం వంటి ఆచారాలు మనకు మన సంస్కృతి, సంప్రదాయాల గొప్పతనాన్ని తెలియజేస్తాయి. వీటిని పాటించడం ద్వారా మన వారసత్వాన్ని భావితరాలకు అందించిన వారమవుతాం. చూశారు కదండి, కన్యాదానం అనేది ఎంత గొప్ప, భావోద్వేగమైన, అంతకుమించి ఎంతో లోతైన అర్థం ఉన్న ఆచారమో. ఇది కేవలం ఒక క్రతువు కాదు, ఒక తండ్రి తన కూతురి పట్ల చూపించే అపరిమిత ప్రేమకు, త్యాగానికి నిదర్శనం. ఒక కొత్త జీవితంలోకి అడుగుపెడుతున్న కూతురికి ఆమె భవిష్యత్తుకు భరోసా ఇస్తూ, ఆమె చేతిని నమ్మకంగా మరొకరి చేతిలో పెట్టే మహత్తర ఘట్టం ఇది. ఈ కన్యాదానం ఘట్టం వధువుకు, వరుడికి, వారి కుటుంబాలకు, సమాజానికి ఎంతటి ప్రాముఖ్యతనిస్తుందో ఇప్పుడు మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఈ పవిత్ర బంధం, దాని వెనుక ఉన్న గొప్ప అర్థం అందరికీ తెలియాలి. అప్పుడే మన సంప్రదాయాలకు మనం మరింత గౌరవం ఇవ్వగలం. ఈ వీడియో మీకు నచ్చిందని, కన్యాదానం గురించి మీకు కొత్త విషయాలు తెలిసాయని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.